ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం పద్నాలుగు, విశ్వ చేతనానుభవం రెండో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో, మా గురుదేవులు నా ఎదురుగా నిశ్చలంగా నుంచుని ఉన్నారు. చాలా కాలం గాఢమైన ఆకాంక్షతో నేను అన్వేషిస్తూ వచ్చిన విశ్వచేతనానుభవాన్ని, అనగా సమాధి స్థితిని నాకు ప్రసాదించినందుకు ఆయన పాదాల ముందు కృతజ్ఞతతో సాష్టాంగ దండ ప్రణామం చెయ్యబోయాను. అప్పుడాయన నన్ను నిటారుగా నిలబెట్టి ప్రశాంతంగా ఇలా అన్నారు, నువ్వు పరమానందంతో మరీ అంత మితిమించి మత్తెక్కిపోకూడదు. ప్రపంచంలో నీకోసం ఇంకా చాలా పని ఉండిపోయింది. రా, బాల్కనీ తుడుద్దాం. ఆ తరువాత అలా గంగ ఒడ్డున తిరిగి వద్దాం. నేనొక చీపురు కట్ట తెచ్చాను. గురుదేవులు నాకు సంతులిత జీవన రహస్యం బోధిస్తున్నారని తెలుసుకున్నాను. శరీరం తన దైనందిన విధులు నిర్వర్తిస్తూ ఉండగా ఆత్మ విశ్వసృష్టిలోని అగాధాల్ని గురించి చింతన చేస్తూ తరచి చూస్తూ ఉండాలి. తరువాత శ్రీ యుక్తేశ్వర్ గారు నేను బయట తిరగడానికి బయలుదేరినప్పటికీ ఇంకా నేను మాటల్లో చెప్పజాలని ఆనందంలో తన్మయుణ్ణయ్యున్నాను. మా ఇద్దరి శరీరాల్ని కేవలం వెలుతురే మూలభూతంగా కల నదీ తీరంలో రోడ్డు మీద నడుస్తున్న రెండు సూక్ష్మ చిత్రాలుగా దర్శించాను. జగత్తులో ప్రతి రూపాన్ని, ప్రతి శక్తిని క్రియాశీలకంగా నిలిపేది పరమేశ్వరుడి దివ్యశక్తి అయినప్పటికీ ఆయన స్పందనశీలమైన భౌతిక లోకాలకు ఆవల ఆనందమయమైన అకల్పిత శూన్యంలో సర్వోత్కృష్టంగా నిస్సంగుడై ఉంటాడు అని వివరించారు గురుదేవులు. భూమి మీద ఆత్మసిద్ధి సాధించిన వాళ్ళు అదే మాదిరి రెండు విధాల జీవనం గడుపుతారు. ప్రపంచంలో తమ పనిని చిత్తశుద్ధితో నిర్వర్తిస్తూనే లోలోపలి పరమానందంలో నిమగ్నులై ఉంటారు. ఈశ్వరుడు మానవులందర్నీ తన ఉనికికున్న అపరిమితానందంలోంచి సృష్టించాడు. మానవులు బాధాకరంగా శరీరం కలిగించే అడ్డంకుల్ని ఎదుర్కొంటున్నప్పటికీ భగవంతుడు తన రూపంలో తయారైన మానవులు చివరికి ఇంద్రియావబోధాలన్నింటికీ అతీతంగా నిలబడి తనలో ఐక్యం కావాలని ఆశిస్తాడు. ఈ విశ్వచేతనా దృశ్యం నాకు శాశ్వత గుణపాఠాలు నేర్పింది. నా ఆలోచనల్ని ప్రతిరోజూ నిశ్చలం చేస్తూ నా శరీరం భౌతిక పదార్థమైన భూమిపైన సంచరించే మాంసాస్థికల ముద్ద అనే భ్రాంతిపూర్వకమైన దృఢ విశ్వాసంలోంచి బయటపడ్డాను. ఊపిరి నిలకడలేని మనస్సు కాంతి సముద్రాన్ని కల్లోలపరిచి భూమి, ఆకాశం, మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు వంటి భౌతిక పదార్థ రూపాలనే కెరటాల్ని పుట్టించే తుఫానుల వంటివన్న సంగతి గమనించాను. ఆ తుఫానుల్ని శాంతింపజేస్తే తప్ప అనంత సత్తను ఒకే కాంతిగా దర్శించగలగడం జరగదు.
ఈ రెండు సహజ సంక్షోభాల్ని నేను ఎంత తరచుగా శాంతపరిస్తే అంత తరచుగా తుఫాను అణిగిపోయిన తరువాత స్థిమితంగా ఒకటిగా కలిసిపోయే సముద్ర తరంగాల మాదిరిగా అసంఖ్యాకమైన సృష్టి తరంగాలు తేజస్సాగర రూపంలోకి మారిపోవడం గమనిస్తూ వచ్చాను. విశాలమైన దృశ్యాలు తనను తబ్బిబ్బు చేయనంతటి స్థాయి వరకు శిష్యుడు ధ్యానం వల్ల మనస్సును గట్టిపరుచుకున్నప్పుడు గురువు తన శిష్యుడికి విశ్వచేతనానుభవం ప్రసాదిస్తాడు. కేవలం ప్రజ్ఞా సంబంధమైన సంకల్పం గాని నిష్కాపట్యం కానీ చాలవు. యోగ సాధన వల్ల, భక్తి వల్ల తగినంతగా విస్తృతి చెందిన చైతన్యమొక్కటే సర్వవ్యాపకత్వం వల్ల కలిగే ముక్తిప్రదమైన అఘాతానికి తట్టుకునేటట్టుగా మనిషిని తయారు చేయగలదు. చిత్తశుద్ధిగల భక్తుడికి దివ్యానుభూతి సహజంగానే తప్పనిసరిగా వస్తుంది. అతని గాఢమైన ప్రార్థన ఆపడానికి వీలులేనంత శక్తితో దేవుణ్ణి ఆకర్షించడం మొదలు పెడుతుంది. ఆ ఆకర్షణ తీవ్రత వల్ల ఈశ్వరుడు అన్వేషకుడి చైతన్య పరిధిలోకి విశ్వదర్శనంగా ఆకృష్టుడవుతాడు. తరువాత కొంతకాలానికి సమాధి అన్న పేరుతో నేను ఈ కింది పద్యం రాశాను. దాని శోభను ఇలా అభివర్ణించడానికి ప్రయత్నించాను. మటుమాయమైనాయి వెలుగునీడల తెరలు, హరించిపోయింది ప్రతి దుఃఖ బాష్పం, గతించిపోయాయి క్షణికానంద ఉషోదయాలు, తొలగిపోయింది ఇంద్రియాల క్షీణ మరీచిక, నశించిపోయాయి ద్వైతపు వెండితెర మీద మిథ్యాఛాయలైన రాగద్వేషాలు, ఆరోగ్య అనారోగ్యాలు, జీవన్మరణాలు, నిలిచిపోయింది మాయాగంగా. గాఢ సహజావబోధ మంత్రదండ చాలనంతో లేవు నాకిక వర్తమాన భూత భవిష్యత్తులు. నిత్యుణ్ణయి సర్వవ్యాపకుణ్ణయి నేనే నేనే ప్రతిచోటా గ్రహాలు నక్షత్రాలు నిహారికాపుంజం భూమి, ప్రళయకాల ఉత్పాతాల అగ్నిపర్వత విజృంభాలు, సృష్టికి ఉపకరించే మండుతున్న కొలుములు, చప్పుడులేని ఎక్స్రేల మంచుదిబ్బలు, మండుతున్న ఎలక్ట్రాన్ వరదలు, మనుషులందరి ఆలోచనలు, వెనుక ఇప్పుడు ఇక ముందటి వాళ్లని ప్రతి గడ్డిపోచ, నేను మానవజాతి, విశ్వధూళిలో ప్రతి ఒక్క కణం, కోపం, పేరాశ, మంచి చెడు, మోక్షం, కామం, మింగేశానన్నిటినీ, మార్చేశానన్నిటినీ. నా ఏకైక అస్తిత్వంలో ప్రసరించే ఒక సువిశాల రక్త మహాసముద్రంగా రగులుతున్న ఆనందం ధ్యానం వల్ల తరచూ పెల్లుబికి నీళ్లు నిండిన నా కళ్లను మిరుమిట్లు గొలుపుతూ పేలి పరమానంద అమరజ్వాలలయి హరించింది నా కన్నీళ్లని, నా దేహాన్ని, నా వాటినన్నిటినీ.
నువ్వే నేను, నేనే నువ్వు. జ్ఞానం, జ్ఞాత, జ్ఞేయం అన్నీ ఒక్కటే. కుదుటపడ్డ ఎడతెగని పులకింత శాశ్వతమైన, జీవంతమైన, నిత్య నూత్నమైన శాంతి. ప్రత్యక్ష ఊహకు అందనంతగా ఆనందించదగ్గది సమాధి, పరమానందం. కాదిది అచేతనావస్థ. కానే కాదు మనసుకు మత్తుమందు. ఇచ్ఛానుసారం తిరోగమించే వీలు లేకుండా విస్తరిస్తుంది నా చేతనాసీమను సమాధి నశ్వర దేహ పరిమితులకు అతీతంగా. అనంతకాలపు దూరాతి దూర చరమావధిగదాకా విశ్వసాగరాన్ని నేను గమనిస్తున్నాను నాలో తేలుతూ పోతున్న చిన్నారి అహాన్ని. వినిపించాయి అణువుల సచల మర్మరధ్వనులు. నల్లని నేల, పర్వతాలు, లోయలు, అదిగో వాటిని కరిగించిపోసిన ద్రవం. మారుతున్నాయి పారే సముద్రాలు నిహారికా బాష్పాలుగా. ధ్వనిస్తోంది ఓంకారం ఆ ఆవిరుల మీద అద్భుతంగా తెరుస్తూ వాటి ముసుగుల్ని. బయల్పడి ఉన్నాయి మహాసాగరాలు, మెరిసే ఎలక్ట్రాన్లు విశ్వమృదంగం చివరి ముక్తాయింపుతో. అదృశ్యమై స్థూల కాంతులు సర్వవ్యాపకానందపు శాశ్వత కిరణాలుగా మారేదాకా. వచ్చాను ఆనందం నుంచి, జీవిస్తాను ఆనందం కోసమే, కరిగిపోతాను పవిత్ర ఆనందంలోనే. పానం చేస్తాను మహామనస్సాగరంగా సృష్టి తరంగాలన్నిటినీ. ఘనం, ద్రవం, ఆవిరి, వెల్తురు, తెరలు నాలుగూ లేచిపోయాయి పైపైకి. అన్నిటిలో నేను ప్రవేశించాను మహిమాన్వితమైన నేనులోకి. తొలగిపోయాయి శాశ్వతంగా మత్యస్మృతి క్షణిక క్షీణ ఛాయలు. నిష్కళంకంగా ఉంది నా మానసాకాశం. కింద ముందు పైపైన నిత్యత్వము. నేను సమైక్యమైన ఒక్క కిరణం, ఒక్క చిన్ని నవ్వు బుడగని నేను అయిపోయాను ఆనంద సాగరంగా. శ్రీ యుక్తేశ్వర్ గారు నాకు పరమానందకరమైన ఆ అనుభవాన్ని ఇచ్ఛానుసారంగా ఆవాహన చేయడం ఎలాగో, ఇతరులకు వాళ్ల సహజావబోధ మార్గాలు తెలిగిన తగిన విధంగా అభివృద్ధి చెందినప్పుడు ఆ అనుభవం కలిగించడం ఎలాగో నాకు నేర్పారు. మొదటిసారి అనుభవమైన తరువాత నేను ఉపనిషత్తులు దేవుణ్ణి అత్యంత ఆస్వాదయోగ్యం అనే అర్థంలో రసమని ఎందుకు చెబుతాయో ప్రతిరోజు గ్రహిస్తూ కొన్ని నెలల పాటు తదాత్మ్యస్థితిని పొందుతూ ఉండేవాణ్ణి. అయినప్పటికీ ఒకనాడు పొద్దున్న గురుదేవుల్ని ఇలా అడిగాను, నేను దేవుణ్ణి ఎప్పుడు చూస్తానో తెలుసుకోవాలని ఉందండి. నువ్వు చూశావు. లేదు లేదండి, నేనలా అనుకోవడం లేదు. మా గురుదేవులు చిన్నగా నవ్వుతున్నారు. ఈ విశ్వంలో పరిశుభ్రమైన ఒక మూల ఒక సింహాసనాన్ని అలంకరించిన పూజనీయుడైన ఒక వ్యక్తిని చూడాలని మట్టుకు నువ్వు ఆశించడం లేదనే నమ్ముతున్నాను. అయితే ఎవరైనా భగవంతుడి సాక్షాత్కారం పొందినందుకు రుజువుగా అద్భుత శక్తులు కలగాలని నువ్వు ఊహిస్తున్నట్టు కనిపిస్తోంది. అలా కాదు. ఒకడు విశ్వాన్ని అంతనీ అదుపు చేయగల శక్తి సంపాదించి ఉండవచ్చు. అయినప్పటికీ ఈశ్వరుడు చిక్కకుండానే ఉండవచ్చు. ఆధ్యాత్మిక ప్రగతిని బాహ్య శక్తుల ప్రదర్శనని బట్టి కాకుండా కేవలం ధ్యానంలో కలిగే ఆనంద గాఢతను బట్టి మాత్రమే గణించాలి. నిత్యనూతనానందమే దేవుడు. ఆయన అక్షరుడు. ఇక ముందు సంవత్సరాల్లో నువ్వు ధ్యాన సాధన కొనసాగిస్తూ పోయిన కొద్దీ ఆయన అనంతమైన చాతుర్యంతో నిన్ను మాయ చేస్తూ ఉంటాడు. దైవ సాక్షాత్కారం పొందే మార్గం కనుక్కున్న నీలాంటి భక్తుడు మరే సుఖం కోసము దేవుణ్ణి వదులుకోడు. ఆయన పోటీని గురించిన ఆలోచనకే అతీతంగా మోహంలో పడేస్తాడు. ప్రాపంచిక సుఖాలతో ఎంత తొందరగా విసిగిపోతామో భౌతిక వస్తువుల కోసం కలిగే కోరికకు అంతులేదు. మనిషి ఎన్నడూ పూర్తిగా తృప్తి పడలేడు. ఒక గమ్యం తరువాత మరో గమ్యానికి పాకులాడతాడు. అతడు అన్వేషించే ఆ మరొకటి ఈశ్వరుడే. శాశ్వతానందాన్ని ప్రసాదించగలవాడు ఆయనొక్కడే. బాహ్య కామనలు మనని లోపలున్న స్వర్గం నుంచి తరిమేస్తాయి. అవి కేవలం ఆత్మానంద పాత్రను అభినయించే మిథ్యాసుఖాల్ని మాత్రమే చేకూరుస్తాయి. పోయిన స్వర్గాన్ని దైవధ్యానం ద్వారా తొందరగా తిరిగి పొందడం జరుగుతుంది. దేవుడు ముందుగా ఊహించడానికి వీలులేని నిత్య నూతనత్వం కావడం వల్ల ఆయనంటే మనకెన్నడూ విసుగుపుట్టదు. అనంతకాలమంతటా సంతోషభరిత వైవిధ్యం చూపించే పరమానందం మనకు ఎక్కసం కావడం సాధ్యమా? ఈశ్వరుడు అవగాహనకు అతీతుడని సాధువులు ఎందుకు అంటారో ఇప్పుడు తెలుసుకున్నానండి. ఆయన్ని అంచనా వేయడానికి చిరంతన జీవితం కూడా చాలదు. అది నిజం. కాని ఆయన స్నేహితుడు, ప్రియుడు కూడా. క్రియాయోగం వల్ల మనస్సు ఇంద్రియావరోధాల్ని తొలగింపచేసిన తరువాత ధ్యానం దేవుణ్ణి రెండు విధాల నిదర్శనాలతో నిరూపిస్తుంది. మనలో అణువణువుకు నమ్మకం కలిగించే విధంగా అనుభూతమయ్యే నిత్య నూతనానందం ఆయన ఉనికికి నిదర్శనం. అంతేకాకుండా కలిగిన ప్రతి కష్టానికి ఆయన దగ్గర్నుంచి అవసరమైన సమాధానం తక్షణ మార్గ నిర్దేశక రూపంలో ధ్యానంలో లభిస్తుంది. గురూజీ, మీరు నా చిక్కు విప్పేశారన్నది స్పష్టమైంది. కృతజ్ఞతాభరితంగా చిరునవ్వు నవ్వాను. నేను దేవుణ్ణి దర్శించానని ఇప్పుడు తెలుసుకున్నాను. ఎలాగంటే, మామూలుగా నా పనులు నేను చేసుకునే సమయాల్లో ధ్యానంలో కలిగినప్పటి ఆనందం అవచేతనా రూపంగా మళ్లీ నాకు కలిగినప్పుడల్లా ప్రతి విషయంలోనూ చిన్న చిన్న వివరాలతో సహా నేను సరైన దారి పట్టేందుకు పట్టేటందుకు సూక్ష్మ పద్ధతిలో నన్ను ముందుకు నడిపించడం జరుగుతోంది. దైవ సంకల్పంతో ఐక్యానుసంధానం చేయడమెలాగో తెలుసుకునే వరకు మానవ జీవితం దుఃఖభూయిష్టంగానే ఉంటుంది. ఆయన నిర్ణయించిన సరైన దారి అహంభావపూరితమైన తెలివిని తరచుగా గాబరా పెడుతూ ఉంటుంది అన్నారు గురుదేవులు. దేవుడొక్కడే తప్పులేని సలహా ఇస్తాడు. ఆయన తప్ప మరెవ్వరు మోయగలరు ఈ బ్రహ్మాండ భారాన్ని? ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ అధ్యాయం పద్నాలుగు విశ్వ చేతనానుభవం రెండవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.